ఓకే, హాయ్ అన్న అందరికీ కూడా. సో మనమైతే ఒక కొత్త ఫోన్ని తీసుకొని వచ్చినాము. అదేంటంటే కనుక మీ ముందరనే దీన్ని అన్బాక్సింగ్ అయితే చేస్తాను. ఇదిగో Google Pixel 9 Pro XL. So దీని కాస్ట్ వచ్చేసి మనకు 1,39,000 అయితే పడుతుందంట. కంపెనీ వాడు ఒక 20,000 అయితే దీని మీద డిస్కౌంట్ ఇచ్చినాడు. అంటే గూగుల్ పిక్సెల్ బ్రాండ్ మనిషే ఒక 20,000 అయితే డిస్కౌంట్ ఇచ్చినాడు. దీని తర్వాత మనము ఫోన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉంది. అంటే ఇది 1,20,000 ఫోను, దీని మీద డిస్కౌంట్ మనకు క్రెడిట్ కార్డు ఉంటే కనుక హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు ఉంటే కనుక దీని మీద 10,000 తగ్గిస్తానని అయితే చెప్పినాడు. సో 10,000 తగ్గితే మనకు 1,10,000కు వస్తుంది. 10,000 తగ్గుతుంది అంటే కనుక ఇంకా మన ఊరికి అంటామా? సో ఇంకా మన దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఎవరికైతే ఫోన్ చేస్తామో కొంతమందికి ఫోన్ చేసి క్రెడిట్ కార్డు అడగడం జరిగింది. సో ఇంక అప్పుడు మొదలైంది రచ్చ. ఇంకా మన దగ్గరలో ఉండేటోళ్ళందరికీ ఫోన్ చేసి క్రెడిట్ కార్డు అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్పినారు. సో 10,000 పోవడం ముఖ్యమా, వీళ్ళతో ఈ సమాధానాలు వినడం ముఖ్యమా అనుకుంటే కనుక 10,000 పోయినా బాధ లేదు, వీళ్ళు చెప్పే కథలన్నీ వినలేము అనిపించింది. అందుకనే మొత్తం క్యాష్ కట్టి ఫోన్ అయితే తీసుకొని వచ్చినాను. సో ఈ ఫోన్ కొనడానికి కారణం ఏంటంటే మెయిన్ మన యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయొచ్చు అంటే స్పీడ్ లేకపోవడము, అట్నే కొంచెం కెమెరా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కెమెరా ఓపెన్ చేసుకొని వీడియోలు తీసుకోవడానికి అనుకో ఫోన్ బాగుంటుంది. ఇంకా మేస ఒక కెమెరాను మెయింటైన్ చేసి జోలో పెట్టుకొని బ్యాగ్లో వేసుకొని తిరగాలంటే చాలా కష్టంగా ఉంది. ఫోన్ అయితే బాగా సింపుల్గా ఉంటుందని ఫోన్ తీసుకోవడం జరిగింది. అది కూడా ఈ ఫోన్ తీసుకోవడం ఏంటంటే మనకు ఐఫోన్తో కంపారిజన్ చేసుకుంటే కొంచెం సమానంగా కొంచెం ఒక 1% ఎక్కువ కెమెరా క్వాలిటీ అయితే ఇస్తుంది అనమాట ఈ ఫోను. సో ఇదబ్బా ఈ ఫోన్ వచ్చేసి. ఈ ఫోన్ తీసుకునే దానికంటే ముందు ఈ ఫోన్ కోసం వెతకలాడి వెతకలాడి ఫస్ట్ ఫోన్ కావాలని మన పులివెందుల హరియాణని అడగడం జరిగింది. మన క్వాలిటీ సరిగా లేదని నాకు మంచి ఫోన్ తీసుకో, నీకు వీడియోలు బాగా వచ్చాయి, బాగా తీసుకో అని చెప్పినాడు. సో ఆయన సజెషన్ ఒకసారి ఆలోచించి మనం ఫోన్ తీసుకుంటే బాగుంటుందని ఆలోచించిన ఒకసారి ఆ విషయం ఆయనకే చెప్పిన. ఒక మన పులివెందుల మెగా మొబైల్స్ ఆయన ఉంటాడు, సో వాళ్ళకు ప్రమోషన్ చేస్తుంటాడన్న. సో వాళ్ళ ద్వారా మనకు కొన్ని మంచి ఫోన్లు అనేది రిఫర్ చేయడం జరిగింది. అట్నే శాంసంగ్ S22 కూడా ఒకసారి నాకు ఫ్రీగానే ఇవ్వడం జరిగింది. సో అంటే అది కొంచెం ఏదో రిపేర్ ఉందని ఇచ్చినారు. ఇచ్చి ఒకసారి నువ్వు వీడియోలకు వాడుకున్నా ఎట్లుంటుందో చూడన్నారు. సో అది మనం వీడియోలు తీర్చంటే స్టక్ అయిపోయి నిలబడిపోవడం, దానికంతట అదే ఆగిపోవడం జరుగుతుంది. ఇదెల్లా కాదు కానీ ఇంక వేరే ఫోన్ చూద్దాంలని మళ్ళీ వెనక్కి పంపించినాను. దాని తర్వాత మనం ఒక్కసారి అడిగితే మన పులివెందుల హరన్న దాన్ని అట్నే గుర్తుపెట్టుకొని, అంటే గడిచిన ఈ 3 నెలలలో ఫోన్ల కోసం పోవడము, నాకు నేను చెప్పిన మాట గుర్తుండి ప్రతి ఒక్కసారి ఒక ఫోన్ చూడడము, దాన్ని అడగడము, నాకు చెప్పడము, ఈ ఫోన్ బాగుంటుంది తీసుకున్నానని, లేకుంటే ఇంకొక ఫోను ఇంకొక ఫోను, ఇట్లా మనకనేది మనం ఏ సాయం చేయకపోయినా కూడా ఆయన మాత్రం మనం అడిగిన ఒక్క హెల్ప్ మాత్రం దానికోసం ఆయన ఈ పొద్దుకు కూడా మొన్న నాకు 2 డేస్ కిందట కూడా ఫోన్ చేసినాడు.
Vivo X200 ఏమో ఫోన్ వచ్చిందన్న బాగుంటుంది, ఇది తీసుకో, మంచి తక్కువ ప్రైస్కే వస్తుంది అన్నాడు. అంతేకాకుండా మన mega mobiles, Pulivendula mega mobiles వాళ్ళు కూడా, సో ఒక ఫోన్ అమ్మాలంటే మనకు ఏ ఫోన్ అయినా అమ్మొచ్చు, వాళ్ళు ఏదో ఒకటి అంటగట్టేయచ్చు మనకు. కానీ అన్న నువ్వు యూట్యూబరు, నీకు నేను ఐఫోన్ అడిగినా, నా ఐఫోన్ ఛార్జింగ్ రాదు, సో ఏదైనా ఛార్జింగ్ ఉండే ఫోన్ చెప్తానని చెప్పినాడు. మనకు అమ్మాలనుకుంటే ఏ ఫోన్ అయినా అమ్మొచ్చు, కానీ వాళ్ళు అట్లా అమ్మకోకుండా సో మనకు మంచి ఫోనే రిఫర్ చేయాలని కొన్ని కొన్ని ఫోన్లు అయితే రిఫర్ చేసినాడు. సో అవి మనకు బడ్జెట్లో అప్పుడు బడ్జెట్ లేకపోవడం ఎలా జరిగింది. ఇప్పుడు మొత్తానికి ఈ Google Pixel 9 Pro XL ఈ ఫోన్ ఎంత పడిందంటే మనకు 1,20,000 రూపాయలు పడింది అనమాట. ఈ ఫోన్ తీసుకోవడానికి కారణం ఇదే. సో ఇప్పుడు ఈ ఫోన్ అయితే మనం అన్బాక్సింగ్ చేసి చూపిద్దాం. దీనికి ఇక్కడ 2 స్టిక్కర్లు వచ్చాయి, ఆల్రెడీ తీసేసిన, ఆత్రం తట్టుకోలేక. మనకు దీనికి పేపర్లు, దీని బాక్స్ అంతా కూడా రీసైక్లింగ్ పేపర్స్ వాడతారు. ఇదిగోండి ఇప్పుడు ఎక్క ఏం ఫోన్ లేదు, ఇప్పుడు తీచ్చంటే అదే ఫోన్తోనే కాబట్టి ఇక్కడ ఫోన్ లేదనమాట. సో ఒకసారి ఆ ఫోన్ చూపించాను. మన సెల్లు గురించి మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనమాట. ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు ఈ ఫోన్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఈ ఫోన్లు వాడే వాళ్ళు ఈ ఫోన్లకే అడాప్ట్ అయిపోతే కనుక వేరే ఫోన్లు రావని ఈ ఫోన్లను అనేది బంద్ చేస్తున్నారు. సో అందరూ యాపిల్ ఫోను, మళ్ళీ శాంసంగ్ ఈ వాడాలా, అవి దాని సేల్ తగ్గిపోతాయని. అందుకని ఎక్కడో ఒక చోట దొరికిన చోట మాత్రమే దీన్ని దగ్గర దగ్గర ఒక 3 4 మాల్లు అయితే వెతికినాను, ఎక్కడ కూడా ఫోన్ అయితే దొరకలేదు. బిగ్సీ ఏసీ ఏడ దొరికినా కూడా ఫోన్లు అయితే దొరకలేదు. అప్పటికి టైం 2 అవుతుంది. ఇంకా ఇట్లా కాదు, ఇంకా మనం ముంబైకి పోవాలా, ముంబైలో అయితే దొరుకుతాయి అనుకున్నాను. ఇంకా ముంబైకి టికెట్లు బుక్ చేయర్రా అని చెప్పినాను. సో మన వాళ్ళు బుక్ చేసే లోపే లాస్ట్ ఇంకొక చోటుకు పోయి చూద్దామని మన కూకట్పల్లిలోనే దగ్గరలో ఒక స్టోర్కి అయితే పోయినాను. ఆడ చూస్తే కనుక పోతానే ఫోన్ ఉందన్నాడు వాడు. ఆడ ఫోన్ ఉందో లేదో తెలియదు, ఇంతమంది లేవన్నాడు, వీడు ఉందన్నాడు, నమ్మాలో నమ్మకూడదు అర్థం కాలేదు. దగ్గర దగ్గర 2 గంటలకు వాళ్ళ స్టోర్కి పోతే కనుక 8 గంటలకు బయటకు వచ్చిన ఈ ఫోన్ తీసుకొని. అంతసేపు దీని గురించి స్ట్రగుల్ అయినా. ఓసారి క్రెడిట్ కార్డుతో ఇంక ఇదల్లా కాదురని మొత్తం అంతా క్యాష్ తీసుకుపోయినా. 1,50,000 రూపాయలు క్యాష్ తీసుకొని పోతే ఆడికి వాడు క్రెడిట్ కార్డులో వేసుకుంటున్నాడు. క్రెడిట్ కార్డులోంచి పే చేసి నీకు 10,000 వస్తుందంటే ఇంకా అప్పుడు మొదలైంది రచ్చంగా. ఆ క్రెడిట్ కార్డు కోసం తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేయడం, వాడేదో ఒకటి కథలు చెప్పడం, అవి నేను వినడం, అనుకుని ఫోన్ కట్ చేయడం, ఇట్లనే ఒక 3 గంటలు గడిచిపోయింది. ఇంకా ఎటకేలకు వద్దు, ఒక 10,000 పోయినా బాధ లేదు, సెల్ అయితే నేను ఈరోజు తీసుకొని ఇంటికి పోవాలనుకున్నాను. ఇంకా మొత్తం క్యాష్ కట్టినా, మొత్తం క్యాషే కట్టి సెల్లును అయితే తీసుకొని, సెల్ ఒక్కటింటే చాలు నాకు. ఈ సెల్లు లేకనే కదా మన వీడియోలు కొన్ని కంటెంట్లు ఆగిపోవడం కానీ, దగ్గర దగ్గర ఒక నెల రోజుల పాటు వీడియోలు అయితే సరిగా తీయలేదు, ఫోన్ లేక, క్లారిటీ లేక, మనకు అంత కంఫర్ట్గా లేక. సో అందుకనే ఫోన్ తీసుకున్న తర్వాత ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకుండా వీడియోలు అయితే తీస్తున్నాను.
మన యూట్యూబ్ ఛానల్లో లక్షలు వస్తున్నాయి, వేలు వస్తున్నాయి, వాడు 1,20,000 పెట్టి ఫోన్ కొన్నాడు, వానికి ఎన్ని లక్షలు వస్తున్నాయని భ్రమపడి చస్తున్నారు అందరూ కూడా. నాకు ఒకటే సమాధానం చెప్తున్నాను, మనకు యూట్యూబ్ ఛానల్లో వచ్చే ఇన్కమ్ కంటే అయ్యే ఖర్చు ఎక్కువ ఉంటుంది. సో ఇంతవరకు మన యూట్యూబ్ ఛానల్ ఒక్క పైసా కూడా సంపాదలేదు. కానీ కేవలం ఒక పేరు కోసము, కొన్ని కొన్ని సంఘటనల కోసం మాత్రమే యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేస్తున్నాను. సో ఇక ముందర కూడా ఒక్క పైసా యూట్యూబ్ నుంచి రాకపోయినా కూడా యూట్యూబ్ ఛానల్ అనేది ఎప్పటికీ ఆగదు. బ్రతికిన యూట్యూబే, సచ్చిన యూట్యూబే.